అటక మొత్తం సామాన్లు ఉన్నాయి. అతడు స్నేహశీలి. బయట వర్షం కురుస్తోంది. నాకు దాహంగా ఉంది. సినిమా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనం రోజు మాట్లాడే కొన్ని వాక్యాలు. ఈరోజు వీటిని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఒక సింపుల్ లాంగ్వేజ్లో చూద్దాం. అటక మొత్తం సామాన్లు ఉన్నాయి. ఇలా చెప్పటానికి మనం ఇంగ్లీష్లో "The attic is full of clutter" అనొచ్చు. అటిక్ అంటే అటక, క్లటర్ అంటే వాడని, పోగేసిన పాత సామాన్లు అనే అర్థం. ఆ, లేదా "There are so many things on the attic." చెత్త అని చెప్పకుండా వస్తువులు చాలా ఉన్నాయి అని కూడా చెప్పచ్చు. అతడు స్నేహశీలి. ఇలా చెప్పటానికి మనం ఇంగ్లీష్లో సింపుల్గా "He is friendly" అంటే సరిపోతుంది. ఇంకొక రకంగా చెప్పాలి అంటే "He is amiable." Amiable అంటే ఫ్రెండ్లీ అనే అర్థం. లేదా అమికబుల్. అమికబుల్ అంటే కూడా అంతే, గొడవలు పడని తత్వం లేదా అందరితో కలి కలిసిపోయే మనిషి, ఫ్రెండ్లీ అనే అర్థంలోనే చెప్పచ్చు. నాకు దాహంగా ఉంది. ఇ- ఇలా చెప్పటానికి "I'm thirsty" అని సింపుల్గా చెప్పేయచ్చు. లేదా "I'm extremely thirsty" అంటే చాలా దాహంగా ఉంది అని చెప్పటానికి "I am parched" అంటారు. థర్స్ట్ అంటే దాహం, పార్చ్ అంటే ఎండిపోవడం. నేను నీళ్ళు లేక ఎండిపోయాను అని చెప్పడం అనమాట ఇది. సినిమా చాలా బాగుంది అనడానికి "The movie was interesting" ఒక సింపుల్ వే అది. లేదా ఇంకొంచెం ఇంకొక రకంగా చెప్పాలి అంటే "The movie was engaging to view." అంటే చాలా ఆ, కట్టిపడేసింది అని చెప్పడానికి ఇలా అంటామన్నమాట. బయట వర్షం కురుస్తోంది. ఇలా చెప్పటానికి మనం ఇంగ్లీష్లో "It's raining outside" అని ఒక సింపుల్గా కూడా చెప్పచ్చు. లేదా "The weather is rainy outside" అని మరో రకంగా కూడా చెప్ప.